ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ ఆషాఢ మాసంలో అత్తవారింట్లో కొత్త కోడలు ఉండకూడదా? చాలా మందికి ఉండే సందేహం, అదేంటో మన వీడియోలో తెలుసుకుందాం. ఆషాఢ మాసం ఆషాఢ మంత్ ఆది మాసం అని పిలుస్తారు. ఇది తెలుగు పంచాంగం ప్రకారం నాలుగో నెల. పండితుల ప్రకారం ఆషాఢ మాసం పవిత్రమైనది కాదు. ఈ నెలలో శుభకార్యాలకు మంచిది కాదని ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆషాఢంలో ఎట్టి పరిస్థితుల్లో వివాహాలు జరిపించరు. అవసరమైతే మూడు నాలుగు నెలలు వాయిదా వేస్తారు, కానీ భజంత్రీలు మోగించరు. అలాగే ఆషాఢ మాసంలో కొత్త కోడలు అత్తగారింట్లో ఉండకూడదనే ఒక నమ్మకం కూడా ఉంది. ఆషాఢం ఆది అనే సంస్కృత పదం నుంచి వచ్చింది. ఆది అంటే శక్తి అని అర్థం. కాబట్టి ఈ ఆషాఢ మాసం దేవతలను పూజించడానికి చాలా పవిత్రమైనది. ఈ ఆషాఢ మాసంలో పవిత్రమైన పూజలు, వ్రతాలు, రథయాత్రలు, పల్లకి సేవలకు శుభప్రదమైనది. అందుకే ఈ నెలలో ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి. ఆషాఢంలో ఆలయాలు పూజలు, పండుగలు, ప్రత్యేక సేవలతో కిటకిటలాడుతూ ఉంటాయి. అలాగే పండితులు పూజా కార్యక్రమాల్లో నిమగ్నమై బిజీగా ఉంటారు. దీనివల్ల వారికి వివాహ తంతు నిర్వహించడానికి సమయం ఉండదు. ఈ కారణం వల్ల ఆషాఢ మాసంలో వివాహాలు నిర్వహించరు. ఉత్తరాయణ దక్షిణాయన కథల ప్రకారం ఆషాఢంలో శ్రీ మహావిష్ణువు నిద్రలోకి వెళ్తాడని, దీనివల్ల వివాహం చేసుకున్న దంపతులకు ఆయన ఆశీస్సులు లభించవని నమ్ముతారు. ఆషాఢ మాసం వచ్చిందంటే కొత్తగా వచ్చిన కోడలు అత్తగారింట్లో ఉండకూడదు. అందుకే వారిని తమ పుట్టింటికి పంపిస్తారు. ఆషాఢ మాసంలో భార్యాభర్తల కలయిక వల్ల గర్భం దాల్చే అవకాశం ఉంది. ఆ సమయంలో గర్భం దాల్చితే వేసవిలో ప్రసవం జరుగుతుంది. దీంతో తల్లి బిడ్డలకు అనారోగ్య సమస్యలు, రోగాలు వస్తాయని భావించిన మన పూర్వీకులు భార్యాభర్తలను ఈ నెలలో దూరంగా పెట్టే సంప్రదాయం తీసుకొచ్చారు. వేసవిలో సాధారణ ప్రసవం వల్ల ఇబ్బందులు ఉంటాయి. ప్రసవానంతరం రక్తస్రావం కూడా ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. పూర్వం హాస్పిటల్లో సరైన వైద్యం అందేది కాదు కాబట్టి ఇలా సంప్రదాయం పేరుతో భార్య భర్తలను వేరుగా ఉంచేవాళ్ళట. ఆషాఢ మాసంలో చేతులకు gorintaku పెట్టుకుంటే చాలా మంచిదని చెప్తారు. అయితే ఆషాఢ మాసంలో వాతావరణ మార్పులు చోటు చేసుకుంటే దీనివల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా gorintaku పెట్టుకునే సంప్రదాయం పాటించేవాళ్ళట. ఆధ్యాత్మికంగా చూస్తే ఆషాఢంలో చిటికెన వేలికి పెట్టుకున్న gorintaku కార్తీకం నాటికి గోరు చిగురుకు చేరుతుంది. gorintaku పెట్టుకున్న చిటికెన వేలు చిగురు నుంచి నీళ్లు శివలింగంపై పడితే పుణ్య ఫలమని అంటారు. సో ఫ్రెండ్స్, ఇదండి మరి ఆషాఢ మాసంలో కొత్త కోడలు మరి అత్తవారింట్లో ఉండకూడదు. అలాగే gorintaku పెట్టుకోవడం వల్ల చాలా చాలా మంచిది అని అంటున్నారు ఆధ్యాత్మిక నిపుణులు. అలాగే మన పెద్దవాళ్ళు ఏది చెప్పినా కూడా ఒక పద్ధతి అంటూ ఉంటుంది. ఇది అందరికీ ఉపయోగంగా ఉండాలని, వాళ్ళు అంటే ఆరోగ్యంగా ఉండాలని, దేవుని యొక్క ఆశీర్వాదాలు ఉండాలని ఆలోచించి ప్రతి ఒక్క నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.